అబ్బబ్బబ్బో, బ్రెడ్ పాయసమా? భయపడద్దు, బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. బంధువుల ముందు బిల్డప్ కొట్టాలంటే ఈ స్వీట్ ని తినమంటే సరి. సెట్ సూపర్ సూపర్ అని స్పూన్ కూడా మిగిల్చడండి. సిద్ధం చేసేద్దారండి. ఆరు బ్రెడ్ ముక్కలకి ఎడ్జిలు కట్ చేసేసుకుని చూపిస్తున్నట్టుగా నాలుగేసి ముక్కల కింద కోసేసుకున్నాక గిన్నెలో మూడు టేబుల్ స్పూన్లు నెయ్యేసి బ్రెడ్ ముక్కలు సర్దేసుకుని రెండేసి నిమిషాల పాటు రెండు వైపులా ముక్కుపొడి రంగులోకి వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకోండి. ఇంకో గిన్నెలో నెయ్యేసి జీడిపప్పు కిస్మిస్ వేసుకుని దోరగా రంగు మారి వరకు ఏపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అదే నేతిలో అరకప్పు సేమియాలు వేసుకోండి. మీరు మామూలు సేమియాలు కూడా వాడుకోవచ్చండి. రంగు మారి వరకు దోరగా వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకుని అందులోనే ముప్పావు లీటర్ చిక్కటి పాలు పోసుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసుకుని యాభై శాతం ఉడికించేసుకున్నాక సేమియాలు వేసుకుని రెండు మూడు నిమిషాల పాటు వీటిని కూడా మెత్తగా ఉడికించేసుకుని పావు కప్పు పంచదార, కొంచెం యాలకుల పొడి, ఇష్టం ఉంటే చిటికెడు ఉప్పు, ఏపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక ఇప్పుడు గోరువెచ్చగా అయిన పాయసంలో ఏపి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు డిప్ చేసుకుని ముందు తీసుకుని తింటా ఉంటదండి. బాధల్లో బరోసానిచ్చే భాగస్వామిని బహుమతిగా పొందినట్టు ఉంటదండి. యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు.